ఆల్రెడీ ఈ నేచర్కి ఒక ఫార్ములా ఉంది. It is a nature formula. Om is equal to M C square. ఈ Om is equal to M C square నుండి పుట్టుకొచ్చిన ఫార్ములా. ఆ ఫార్ములాని మనుషుల్లో మనిషి అయిన మనిషి కనుక్కున్న formula. This is Albert Einstein formula. E is equal to M C square. కానీ ఈ నేచర్లో మనుషులు కనుక్కున్న formula new formula in mathematics, F plus M is equal to S, S whole square. ఇది మనుషుల ఫార్ములా. ఇంతకు E is equal to M C square ఏం చెప్తుందంటే, పవర్తో కూడిన ఒక పార్ట్, ఆ పార్ట్ చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు, దానికి స్పీడ్ ఎంత ఎక్కువైతే త్వరగా వెళ్ళవలసిన కిలోమీటర్లు ఎన్నో అన్ని కిలోమీటర్లు వెళ్తుంది. స్పీడ్ తగ్గితే ఆ వెళ్ళవలసిన కిలోమీటర్లు ఆలస్యంగా వెళ్తుంది. కానీ ఎన్నో కిలోమీటర్లు ప్రయాణించి ప్రపంచం మొత్తం తిరిగినా తిరిగి రావాల్సింది బయలుదేరిన చోటు నుండి ఉండే చోటుకి. ఉన్న చోటునే ఉంటూ లేదా ఉన్న చోటు నుండి మరో చోటుకి వెళ్ళినప్పుడు అది ప్రజ్వలిస్తూ ఆ జ్వాలాన్ని ఆర్పడం కోసం ప్రజల్లో దూసుకెళ్తుంది. అయితే పార్ట్ వేరు, పవర్ వేరు కాదు, అవి రెండూ ఒక్కటే. ఎందుకంటే పార్టులోనే పవర్ ఉంటుంది, పవర్తోనే పార్ట్ ఉంటుంది. ఆ పార్టులోని పవర్తో లేదా పవర్తో కూడిన ఆ పార్టుతో ఈ భూమి మీద ప్రతి సెకండ్కి నలుగురు పుడుతూ ఇద్దరు చస్తున్నారు. మనుషుల వల్ల ప్రకృతిలో కలిగే అనర్థాలను భరించలేక చివరికి తనకు తనే ఒకే ఒక సెకండ్లో అంతం చేసుకోబోతుంది ఈ భూమి. F plus M is equal to S, S whole square ఈ ఫార్ములా వల్ల. ఇంతకీ ఈ ఫార్ములా ఏం చెప్తుందంటే, అందరూ కలిసి సంతోషంగా ఉండమని. అందరూ ఆ సంతోషాన్ని పక్కన పెట్టేసి దుఃఖాన్ని ఏరి కోరి సృష్టించుకుంటున్నారు.
F plus M is equal to S S whole square. ఈ ఫార్ములాలో ఉన్న అందరూ.